ఎప్పుడైనా ఈవినింగ్ ఫైవ్ టు సిక్స్ మధ్యలో ఆకాశం నీలిరంగులో మారుతున్న సమయంలో, సూర్యాస్తమయం దాటి అప్పుడే చీకటి పడుతున్న టైంలో srimukhingam టెంపుల్ని దర్శించుకున్నారా? దీపపు వెలుగుల్లో టెంపుల్ అంతా చాలా అందంగా కనిపిస్తుంది. తెలియని ఒక డివోషనల్ ఫీల్ కూడా వచ్చేస్తుంది. srimukhingam దక్షిణ కాశీ అని పిలువబడే అతి కొద్ది టెంపుల్స్లో ఒకటి. రోజు కొన్ని వేలాది భక్తులు దర్శించుకునే ఉంటారు. కార్తీక మాసంలో అయితే తప్పకుండా దర్శించుకోవాల్సిన పుణ్యక్షేత్రం. టెంపుల్ నిర్మించిన తీరు, ఆ శిలా సౌందర్యం మిమ్మల్ని కట్టిపడేస్తుంది. ఈ ఆలయంలో గర్భాలయం కాక ఎనిమిది వైపులా ఎనిమిది శివలింగాలుంటాయి. ఇక్కడి అమ్మవారు వారాహిదేవి. అంతేకాకుండా ఇక్కడి శిల్పాలలో వరాహ అవతారం, వామన అవతారం, సూర్య విగ్రహం ఉండడం విశేషం. భీమేశ్వర స్వామి ఆలయం కూడా ఉంటుంది. కుమారస్వామి, దక్షిణామూర్తి, నాలుగు ముఖాలతో బ్రహ్మ, గణపతి విగ్రహాలు ఉంటాయి. ఏడు నాలికల అగ్ని విగ్రహం, వినాయకుడు, కాశీ అన్నపూర్ణ, నటరాజు, కుమారస్వామి, హరహర దేవుల విగ్రహాలు ఎంతో అందంగా ఉంటాయి. ప్రతి శివరాత్రికి పెద్ద ఉత్సవాలే జరుగుతాయి. ఏఎస్ఐ రక్షణలో ఉన్న భారతదేశ పురావస్తు ప్రదేశాల్లో ఇది కూడా ఒకటే అయినప్పటికీ మన srikakulam దాటి పర్యాటక ప్రాంతంగా వెళ్లకుండా ఆగిపోయిందేమో అనిపిస్తూ ఉంటుంది. దానికి రీజన్ ఏమై ఉంటుంది అంటారు? కామెంట్ చేయండి. మరి కార్తీక మాసంలో మీరు కూడా వెళ్తున్నారా? అది కూడా కామెంట్ చేసి మన వాళ్ళకి షేర్ చేయండి.